నాటి కట్టడాలు ఏడగాన్రావు. తాతల కాలం నాడు కట్టిన కట్టడాలను చూసేటందుకు చాలా మంది బండ్లు కట్టుకొని పోతుంటారు. కొండల నడుమ, గుట్టల నడుమ, అడవులల్లో ఉన్న దేవుళ్ళ గుళ్ళెన్నో మరుగున పడిపోయినవి కూడా ఉన్నాయి. అగో అసువంటి ఓ గుట్ట మీదున్న గుడి ముచ్చట పట్టుకొచ్చిన చూడురీగా.
స్తంభాలు ఇరిగిపోయినాయి, రాళ్ళు గుంగిపోయినాయి, కప్పు కూలిపోయింది, విగ్రహాలకు దుమ్ము పట్టింది. లోపల శివుని బొమ్మలున్నాయి, లక్ష్మీ నరసింహస్వామి బొమ్మలున్నాయి. కానీ ఇది గుడి కాదు. క్రీస్తు శకం 6వ శతాబ్దం నాడు కట్టిన పురాతన కట్టడం ఇది. ములుగు జిల్లాలో ఉన్న కొత్తూరుకు పక్క పాయింట్ ఉన్న అడవులలో ఉంటది ఈ గుట్ట.
ఇక్కడ మా గ్రామస్తులు పూర్వీకులు కూడా ప్రతి సంవత్సరము జూన్ మాసంలో వర్షాలు పడే తొలకరి సమయంలో వరద భాషం అనే కార్యక్రమం నిర్వహించడం జరిగేది. అది ఎందుకంటే వర్షాలు విస్తారంగా పడి పంటలు పండుతాయనే నమ్మకంతో మా పూర్వీకుల నుంచి ఆ ఆచారం ఉంది. ఇక్కడ బండల పైన పాయసం పోసి స్వామివారికి అర్చన చేసి నాలుకతోని చిన్న పిల్లల కాంచెలి ఈ వృద్ధుల వరకు నాలుకతో నాకడం అనే ఆచారం ఉంది. దానివల్ల వర్షాలు విస్తారంగా పడతాయని.
పచ్చటి అడవిలో చుట్టూ కొండల నడిమిట్లున్నది. చూసేటందుకు పాడుపడ్డట్టే ఉన్నది కానీ దీనికి వేల ఏండ్ల చరిత్ర ఉన్నది. అచ్చం 1000 స్తంభాల గుడి ఉతికనే ఉన్నది. బండ మీద బండ పెట్టి మొత్తం రాళ్లతోనే కట్టిర్రు. అప్పుడెప్పుడో క్రీస్తు శకం 6వ శతాబ్దంలో విష్ణుకుండినులు కట్టించిరట. అందమైన శిల్పకళలు, బండ కింద నీటి కొలను, కొండ మీద చెరువు. గీడున్న శిల్పకళలు ఇంతకు మునుపు ఏడ చూసినట్టు కూడా ఏం లేవు. స్తంభాలకు, దర్వాజలకు, గోడలకు చెక్కిన శిల్పాలు ఇప్పటికట్టినే ఉన్నాయి. మరి అంత ముద్దుగా చెక్కిర్రు. గుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి బొమ్మలు పెట్టిన కాడ గర్భగుడిలకు పోయి మీదికి చూస్తే మీదున్న గోపురం కానొస్తున్నది మంచిగా. పెద్ద పూజలేం ఉండవు గాని పతేడు హోలీ పండుగ నాడు గుట్ట మీదికి పోయి గిట్ల బండ మీద అన్నం పోసి నోటితోని తింటారు అక్కడ వాళ్ళు. అది వాళ్లకు ఏండ్ల కమానంకేంచి వస్తున్న ఆచారం అంటున్నారు. చెప్పుకున్నానికి చరిత్ర మంచిగానే ఉన్నది కానీ చరిత్రకు తగ్గట్టు దీని అవతారం లేదు. ఇప్పటికన్నా ఎవరైనా దాన్ని పట్టించుకొని దాన్ని నున్నగా చేస్తే మంచి టూరిస్ట్ ప్లేస్ అవుతుందబ్బా.